మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది.
మహబూబ్నగర్ జిల్లా కోయిల్కొండ మండలం కొత్లాబాద్ గ్రామ శివార్లో శనివారం రాత్రి చిరుతపులి దాడిలో గాయపడి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ముగ్గురిని ఆదివారం జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పరామర్శించి సంఘటన వివరాలను తెలుసుకున్నారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను కలెక్టర్ ఆదేశించారు. గొర్రెల కాపరి గొల్ల మైబన్న గ్రామానికి సమీపంలో శనివారం రాత్రి తన గొర్రెల మందను నిలిపి నిద్రించాడు. అర్ధరాత్రి మందలో అలజడి కనిపించడంతో గొర్రెల కాపరి పక్కనే ఉన్న రైతులు సత్యనారాయణ రెడ్డి, చెన్నారెడ్డిలను పిలిచాడు. అందరూ కలిసి బ్యాటరీ సహాయంతో మందలో పరిశీలించగా చిరుతపులి అప్పటికే నాలుగు గొర్రెలను చంపి వాటి రక్తాన్ని తాగి నిద్రిస్తుంది. ఈ ముగ్గురి మాటలకు చిరుత లేచి వారిపై దాడికి పాల్పడింది. ముగ్గురి కేకలతో గొర్రెల అలజడికి చిరుత వెనక్కి తగ్గి గుట్టలోకి వెళ్ళిపోయింది. గాయపడ్డ వారిని కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. ఇప్పటికే చిరుత సంచరించే ప్రదేశంలో అటవీశాఖ అధికారులు బోన్ను ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు పర్యవేక్షిస్తున్నారు.
ఈ ఏరియా ఫస్ట్ టైం సైటింగ్ అవ్వలేదు. ఇప్పుడు మనకి మహబూబ్ నగర్ లో దాపడపూర్ అని చూస్తున్నాం కానీ పార్కింగ్ ఏరియా దగ్గర మొత్తం అంతా బురద, నీళ్ళు అనుకుని మీరే స్ప్రెడ్ చేస్తారు. అంటే ముందు కూడా ఎప్పుడు అట్లా చెప్తుండేనా? చెప్పేదా మీరు మాట్లాడలేదా?
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది.